నమస్కారం, నా పేరు దూరపల్లి ధనమ్మ. నేను రామ్నగర్ నుంచి వచ్చాను. మరి ఈరోజు JAVAB ఛానల్ ద్వారా మరి నేను తెలియజేయింది ఏమనగా, విన్నవించుకుంటుంది, స్థానిక సంస్థలో మహిళా వికలాంగులకి మరి అవకాశాలు కల్పించాలని. మరి ఎన్నో అవకాశాలు ఉన్నాయి, కానీ మరి దీంట్లో వికలాంగులు 26,000 పైగా ఉన్నారు. మరి ఎంతోమంది గ్రహీతలు కూడా ఉన్నారు. రాష్ట్రపతి అవార్డు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, పద్మభూషణ్ అవార్డు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మరి ఎంతో చదువుకొని పిహెచ్డీలు, పీజీలు చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి నిజంగా ఈ యొక్క చట్టసభల్లో మాకు అవకాశం కల్పిస్తే మరి మా యొక్క ఉన్న ఆ యొక్క అవకాశాలను బట్టి మేము కూడా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మాకు స్థానిక సంస్థలు అవకాశం ఇచ్చినప్పుడు మా యొక్క చట్టాలు ఏమున్నాయో ఆ చట్టాల మీద మేము పోరాడి, మేము చట్టాల మీద మాట్లాడి దానికి ముందుకు సాగడానికి మాకు చట్టసభల్లో అవకాశాలు కల్పించాలని నేను ఈ యొక్క JAVAB ఛానల్ ద్వారా విన్నవించుకుంటున్నాను. అలాగే 2016 చట్టం ప్రకారము మరి మహిళా వికలాంగుల మీద ఎన్నో దాడులు జరుగుతున్నాయి. మరి ఆ యొక్క 2016 చట్టాన్ని ప్రతి ఒక్కరూ దాన్ని, ఆ చట్టానికి మరి సహకరించాలి. మరి ఆ చట్టాలని ఖండించి నిజంగా న్యాయం జరిగిస్తారని ఈ యొక్క JAVAB ఛానల్ ద్వారా నేను మనవి చేసుకుంటున్నాను. మరి ఈ సంస్థ, మరి స్థానిక సంస్థలో మాకు అవకాశం ఇచ్చినప్పుడు మరి మా యొక్క సమస్యలు మేము పరిష్కరించుకోగలుగుతామని మరొక ఈ యొక్క JAVAB ఛానల్ ద్వారా మరొక్కసారి నేను విన్నవించుకుంటున్నాను. జై హింద్, జై JAVAB ఛానల్, జై వికలాంగ్.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.